vastu jeevananiki ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు స్వామి వెంకటేష్. ఈరోజు చూడండి, చాలామంది ఉత్తర వాయువ్యపు ద్వారము లేదా తూర్పు ఆగ్నేయపు ద్వారము, దక్షిణ నైరుతి ద్వారము, పడమర నైరుతి ద్వారము, ఈ విధంగా నీచ స్థానాలకు వారికి తెలియకుండానే ద్వారాలు పెట్టి ఏ విధంగా నష్టపోతున్నారు అనే విషయాన్ని మీకు చాలా క్లియర్గా చెప్తాను. ఎందుకంటే తూర్పు ఆగ్నేయంలో మనం ద్వారం ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో ఆగ్నేయ దోషాలు తలెత్తుతున్నాయి. ఉత్తర వాయువ్యంలో మనం పెట్టేటువంటి ద్వారం ఏదైతే ఉందో మనకు తెలియకుండానే ఆ ఇంట్లో వాయువ్య దోషాలను కలగజేస్తుంది. నైరుతి దోషం ఇంకా చెప్పనక్కర్లేదు, తీవ్రమైనటువంటి నష్టాలకి గురి చేస్తుంది అని నేను చెబుతూ ఉంటాను. మీరు చూడండి, నేను చాలా ఇళ్లను పరిశీలించినప్పుడు ఇలాంటి ద్వారాలను చూసి నేను చాలా ఆశ్చర్యానికి గురి అవుతూ ఉంటాను. ఈ విధంగా వారి ఇంటి లోపల కలిగేటువంటి సమస్యలకు వారి ద్వారాలే కారణమవుతున్నాయి అని నేను చెబుతూ ఉంటాను. ఏ విధంగా మారుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఒక గృహము ఈ విధంగా ఒక గృహం ఉంటే దీనిని చూడండి నాలుగు సమభాగాలు చేసుకోండి. ఇది నైరుతి బెడ్రూమ్ అనుకోండి, ఇది ఆగ్నేయం కిచెన్ కిచెన్ అనుకోండి, ఇది ఈశాన్యపు హాల్ అనుకోండి, ఇది వాయువ్యం బెడ్రూమ్ అనుకోండి. ఇది నార్త్ జీరో డిగ్రీ ఉన్నప్పుడు, ఈస్ట్ నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు నేను చెప్పేటువంటి విధానాన్ని మీరు చూడండి. ఈశాన్యపు గదికి ఎప్పుడైనా సరే తూర్పు ఈశాన్యంలో ద్వారం ఇచ్చినప్పుడు బాగుంటుంది. ఉత్తర ఈశాన్యపు సింహద్వారం కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే నైరుతి గదికి మనం పెట్టేటువంటి ద్వారం ఎప్పుడూ కూడా దక్షిణం వైపు దక్షిణ నైరుతిలో రాకుండా చూడాలి అనేది నేను ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటాను. నైరుతి మాస్టర్ బెడ్రూమ్కు దక్షిణం వైపు ద్వారం కానీ పడమర వైపు ద్వారం కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇవ్వకూడదు. ఇది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహం. వాయువ్యంలో బెడ్రూమ్కు మనం ఎప్పుడైనా సరే ఉత్తర వాయువ్యంలో మెట్టు ద్వారం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. చూడండి, వాయువ్యపు గదికి ఉత్తరం వైపు ఇచ్చినట్లయితే ఈ ద్వారము ఇది నీచ స్థానపు ద్వారం అవుతూ ఉంది. నైరుతి గదికి దక్షిణం వైపు ఇచ్చేటువంటి ద్వారం కానీ పడమర వైపు ఇచ్చేటువంటి ద్వారం కానీ ఈ రెండు ద్వారాలు కూడా మనం బాహ్య ద్వారాలను ఎప్పుడూ కూడా నైరుతి గదికి ఇవ్వకూడదు. మనము ఈ వాయువ్యము పశ్చిమ వాయువ్యంలో మాత్రమే ద్వారం తీసుకోవచ్చు, లేదా దక్షిణ ఆగ్నేయంలో ద్వారం మాత్రమే తీసుకోవచ్చు. ఇది జనరల్గా ఏ వాస్తు పండితునికైనా అంతో ఇంతో వాస్తు మీద అవగాహన ఉండేవారికి కూడా తెలిసి ఉంటుంది. చాలామంది తెలియని వారు ఈ విధంగా తప్పులు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా వాయువ్యం గదికి మనము ఉత్తరం వైపు ద్వారం ఇచ్చినట్లయితే మీకు ఏదో అనువుగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుందని ఈ విధంగా ఇచ్చినట్లయితే ఈ ఇంట్లో తీవ్రమైనటువంటి వాయువ్య దోషాలు కలుగుతున్నాయి. ఆ ఇంటి యజమానులకు ఎప్పుడూ కూడా సరైనటువంటి నిద్ర ఉండకుండా పోతూ ఉంది.
మానసిక ఆందోళనలు కలగడానికి కారణము వాయువ్యము. మీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి అంటే, నిత్యం ఘర్షణలు మీ ఇంట్లో తాండవం చేస్తున్నాయి అంటే దానికి కారణము వాయువ్య దోషమనే నేను చెబుతాను. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్కు ద్వారం ఇస్తే మీరు గమనించండి, మీ ఇంట్లో ఖచ్చితంగా యాక్సిడెంట్లు సంభవించి ఉంటాయి. మీ ఇంట్లో యజమానులకు ప్రాణహాని కలిగి ఉంటుంది. మీ ఇంట్లో పెద్ద కుమారుడు, పెద్ద కుమార్తెకు నైరుతి దోషాలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. తూర్పు వైపు తూర్పు ఆగ్నేయంలో మనము ద్వారం ఇచ్చినట్లయితే ఆగ్నేయం కిచెన్లో తీవ్రమైనటువంటి ఆగ్నేయ దోషాలు కలుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాలను మనం గమనించాలి. ఒక ఇంట్లో ఆగ్నేయ దోషం ఉంది అంటే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. ఆరోగ్య సమస్యలు నిత్యం తాండవం చేస్తూనే ఉంటాయి. మాకేం లేదు కదా, మాకు అన్ని బాగానే ఉన్నాయని మీరు భావించినప్పటికీ అవి వెంటాడడం మొదలు పెడితే మీరు వాటిని ఆపలేరు. మీ కుటుంబాలను నష్టపరిచేంత వరకు కూడా అవి ఆగవు. కాబట్టి ఇలాంటి వాస్తు దోషాలు అనేవి అన్నీ కూడా మిమ్మల్ని తీవ్రంగా నష్టపరుస్తాయని నేను చెబుతూ ఉంటాను. ఏ గదికి ఏ ద్వారం పెట్టాలి అనేవి మనకు తెలియకపోతే, ఉచ్చ నీచ స్థానాలను గుర్తించేటువంటి విధానం మీకు తెలియకపోతే మీరు నష్టపోతారు. అంతేకాదు, చాలామంది డిగ్రీలు తిరిగిన తర్వాత, అంటే ఆగ్నేయ ప్రాచికి ఒక ఇరవై డిగ్రీలు తిరిగి తిరిగి ఉంటే మీ గృహము ఈ తూర్పు ఇక్కడ వస్తుంది. అప్పుడు మీరు తూర్పు ఈశాన్యంలో పెట్టినటువంటి సింహద్వారం నీచస్థానం అవుతుంది. ఇరవై డిగ్రీలు ఈశాప్రాచికి తిరిగితే ఉత్తర ఈశాన్యంలో పెట్టినటువంటి ఈ ద్వారం అనేది కూడా నీచ స్థానానికి మారుతూ ఉంటుంది. ఈ విధంగా మనం ఇంటి లోపల వాస్తు దోషాలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ స్థలం ఎన్ని డిగ్రీలకు ఉంది, ఖచ్చితంగా మీ ఇల్లు ఎన్ని డిగ్రీలకు తిరిగి ఉంది, మనం పెట్టేటువంటి నిర్మాణాలు, కట్టేటువంటి నిర్మాణాలన్నీ కూడా ఉచ్చ స్థానాల్లో ఉన్నాయా లేదా, మనం తీసుకున్నటువంటి మెట్లు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏమైనా సరే ఆగ్నేయాన్ని పెంచి నిర్మాణం చేశామా లేదా వాయువ్యాన్ని పెంచి నిర్మాణం చేశామా, నైరుతిని పెంచి నిర్మాణం చేశామా. ఎందుకంటే పార్కింగ్ కోసం చాలామంది ఈ విధంగా నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా ఎల్ షేప్ నిర్మాణాలు ఏ ఇంటికి మంచి చెయ్యవు. ఇలాంటి వాస్తు దోషాలు కోరి కొని తెచ్చుకుంటున్నారు చాలామంది. పశ్చిమంలో పశ్చిమ నైరుతిని పెంచుతున్నారు చాలామంది. ఈ విధంగా పెంపు ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా మనం ఇచ్చేటువంటి గుంతలు గుంతలు అనేవి ఎప్పుడూ కూడా మనము వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ రాకుండా చూడాలి అంటాం. శుద్ధ ప్రాకిలో ఉన్నప్పుడు మనం ఇచ్చేటువంటి గుంతలన్నీ కూడా ఎప్పుడు కూడా మీరు గమనించండి, రెండు భాగాలు వదిలిపెట్టి వేస్తూ ఉంటారు, వాయువ్యం కానీ ఆగ్నేయం కానీ. ఎప్పుడైతే మీ ఇల్లు ఒక పది డిగ్రీలు తిరిగి ఉందో ఆగ్నేయ ప్రాచికి, మూడు భాగాలు మనం విడిచిపెట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ గుంత తీయాలి. ఈశా ప్రాచికి తిరిగి ఉందనుకోండి మీ ఇల్లు, ఇక్కడ అంటే ఆగ్నేయ ప్రాచికి తిరిగినప్పుడు ఆగ్నేయంలో మూడు భాగాలు వదిలిపెట్టి గుంత తీయాలి. ఈశా ప్రాచికి తిరిగితే ఉత్తర వాయువ్యంలో రెండు భాగాలు వదిలిపెట్టి మూడు భాగాలు వదిలిపెట్టి గుంత తీయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం సెప్టిక్ ట్యాంక్ గుంతలు తీసేటువంటి విధానం కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. వాస్తులో మనం మెలకువలు తెలుసుకోవడం మొదలు పెడితే ఎంతో లోతుగా మనం వెళ్తే కానీ ఇలాంటి విషయాలన్నింటిని కూడా మనం పరిగణలోకి తీసుకోలేము. కాబట్టి ఒక ఇంటి లోపల మనం చేసేటువంటి నిర్మాణాలు కానీ, పెట్టేటువంటి ద్వారాలు కానీ, తీసేటువంటి సెప్టిక్ ట్యాంక్ గొయ్యులు కానీ మనల్ని ఏ విధంగా నష్టపరుస్తాయి అని మీకు పూర్తి క్లియర్గా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.